chhattisgarh journalist mukesh chandrakar హత్య దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాంట్రాక్టర్ల అవినీతిని బట్టబయలు చేసినందుకే ముఖేష్ హత్యకు గురైనట్టు తెలుస్తోంది. ముఖేష్ చంద్రకర్ను దారుణంగా హత్యను రాష్ట్ర సీఎం తీవ్రంగా ఖండించారు. నిందితులను వదిలిపెట్టే ప్రసక్తి లేదని హెచ్చరించారు. ఇంత దారుణంగా జర్నలిస్టును చంపిందెవరు? అసలు ఈ హత్య వెనక కారణాలేంటి? chhattisgarh బీజాపూర్కు చెందిన యువ journalist యూట్యూబర్ ముఖేష్ చంద్రకర్ను జనవరి 1వ తేదీ నుంచి అదృశ్యమయ్యాడు. సోదరుడు యుకేష్ చంద్రకర్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టిన పోలీసులు journalist హత్యకు గురైనట్టు కనుగొన్నారు. మృతుడి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా బీజాపూర్లోని కాంట్రాక్టర్ సురేష్ చంద్రకర్ ఇంటి ఆవరణలో ఉన్న సెప్టిక్ ట్యాంక్లో journalist ముఖేష్ మృతదేహాన్ని కనుగొన్నారు. కాంట్రాక్టర్ సురేష్ కు సంబంధించిన స్థలంలోనే ముఖేష్ చంద్రకర్ మృతదేహం లభ్యం కావడంతో అతన్నే ప్రధాన నిందితుడిగా భావించి పోలీసులు వేట మొదలు పెట్టారు. ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించగా చివరికి ప్రధాన నిందితుడు సురేష్ చంద్రకర్ను రాష్ట్ర సరిహద్దులు దాటి హైదరాబాద్లోని తన డ్రైవర్ ఇంట్లో అరెస్టు చేశారు. బీజాపూర్ కి చెందిన 33 ఏళ్ల journalist mukesh chandrakar గతంలో పలు పత్రికలు, ఛానళ్లలో పనిచేయగా ప్రస్తుతం ఓ టీవీలో పనిచేస్తూనే సొంతంగా బస్తర్ జంక్షన్ పేరిట యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నారు. chhattisgarh లో పలు సందర్భాల్లో కాంట్రాక్టర్లు, ఉద్యోగులు, పోలీస్ సిబ్బందిని మావోయిస్టులు కిడ్నాప్ చేసినప్పుడు ముఖేష్ అడవుల్లోకి వెళ్లి చర్చల ద్వారా వారిని విడిపించిన ఘటనలు ఉన్నాయి. journalist ముఖేష్ హత్య కేసులో భయానక విషయాలు వెలుగులోకి వచ్చాయి. దాడి జరిగిన తీరును చూసి పోస్టుమార్టం చేసిన వైద్యులే నివ్వెరపోయారు. హంతకులు అతడిని దారుణంగా కొట్టి గుండెను చీల్చి బయటకు తీసినట్లు శవ పరీక్షల్లో తేలింది. అతడి కాలేయం 4 ముక్కలైనట్లు గుర్తించారు. అంతేకాక పక్కటెముకలు 5 చోట్ల, తల లోపల 15 చోట్ల ఎముకలు విరిగిపోయాయి. తమ 12 ఏళ్ల కెరీర్లో ఇంత భయానక హత్యను ఎన్నడూ చూడలేదని డాక్టర్లు వెల్లడించారు. ఇద్దరు కంటే ఎక్కువ మందే ఈ హత్యలో పాల్గొన్నట్టు అనుమానం వ్యక్తం చేశారు. బస్తర్కు చెందిన ముఖేష్ చంద్రకర్ అదే ప్రాంతంలోని గంగలూరు నుంచి హిరోలి వరకు 120 కోట్లతో చేపట్టిన రోడ్డు ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ తన ఛానల్లో కథనం నడిపించాడు. మొదట్లో 50 కోట్లతో చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగనప్పటికీ 120 కోట్లకు చేరుకుందని నిర్భయంగా అక్రమాన్ని వెలుగులోకి తెచ్చాడు. అనంతరం అతడు కనిపించకుండా పోయాడు. ఈ హత్యకు సంబంధించి ఇప్పటికే ముగ్గురిని అరెస్టు చేశారు పోలీసులు. వీరిలో రితీష్, దినేష్లు మృతుడికి బంధువులే. ముఖేష్ కేసులో కీలక నిందితుడైన కాంట్రాక్టర్ సురేష్ చంద్రకర్ ముఖేష్ కు దూరపు బంధువు కూడా. హత్య జరిగిన రోజు నుంచి సురేష్ కూడా అదృశ్యం కావడంతో పోలీసులు అతడిపై నిఘా వేశారు. చివరికి హైదరాబాద్లో తన డ్రైవర్కు ఉన్న ఇంట్లో అతడు దాక్కున్నాడని తెలిసి అరెస్టు చేశారు.
ఇందుకోసం దర్యాప్తు బృందాలు 200 సీసీ కెమెరాలను, 300 మొబైల్ నెంబర్లపై నిఘా వేసి చాకచక్యంగా అతన్ని పట్టుకున్నారు. కాంట్రాక్టర్ సురేష్ కు చెందిన బ్యాంక్ ఖాతాలను సీజ్ చేశారు. అతడి భార్యను కూడా కస్టడీలోకి తీసుకుని ఇంటరాగేట్ చేస్తున్నారు. journalist ముఖేష్ హత్య పథకం ప్రకారమే జరిగినట్టు తెలుస్తోంది. ముఖేష్ వరుసకు సోదరుడయ్యే రితీష్ సూపర్వైజర్ మహేంద్రతో భోజనం చేసే సమయంలో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో వారిద్దరూ తొలుత ఇనుపరాడుతో ముఖేష్ పై దాడి చేశారు. ముఖేష్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత మహేంద్ర పర్యవేక్షణలో అతడి శరీరాన్ని సెప్టిక్ ట్యాంక్ లో పడేసి సిమెంట్తో మూసేశారు. అనంతరం ముఖేష్ ఫోన్, దాడికి వాడిన ఇనుపరాడును పారేశారు. కాంగ్రెస్ అగ్రనాయకురాలు ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. అతడి మరణం తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. హత్యకు పాల్పడిన కాంట్రాక్టర్తో పాటు ఇతరులకు మరణశిక్ష విధించాలని జర్నలిస్టులు రాస్తారోకో నిర్వహించారు. చంద్రకర్ హత్యపై chhattisgarh ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి తీవ్రంగా స్పందించారు. రాష్ట్రంలో నేరాలకు, నేరస్తులకు చోటు లేదని, ముఖేష్ ను హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జర్నలిస్టును చంపిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోమని సీఎం సాయి అన్నారు. ఇప్పటికే ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు ఈ కేసును లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు ఆందోళనకు దిగటంతో దర్యాప్తుకు సిట్ను ఏర్పాటు చేయనున్నట్లు డిప్యూటీ సీఎం విజయ్ శర్మ ప్రకటించారు. మొత్తానికి 120 కోట్ల విలువైన కాంట్రాక్టులో అవినీతిని బయట పెట్టినందుకు హత్యకు గురైన journalist ముఖేష్ కేసులో ఒక్కొక్కటిగా ఒళ్ళు గగురు పొడిచే అంశాలు వెలుగు చూస్తున్నాయి.